హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే ఒక కొత్త వీడియో, మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసిన. ఆ మంచి వీడియో ఏందా అంటే, మనకు ఇక్కడ యాదగిరిగుట్టకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా వెళ్ళాల్సిన చోట, ప్రతి వాళ్ళు చూడాల్సిన చోట ఇది. చాలా బాగుంది అసలు ఈ టెంపుల్ అయితే. మన సిద్ధు గురువు గారు కట్టించిరంట, చాలా బాగుంది అసలుకి. నాకు ఈ గురూజీలు వాళ్ళ గురించి అంత పెద్దగా తెలియదండి. చాలా ప్లెజెంట్గా, చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. ఇక్కడైతే మనకి ఎంట్రీ టికెట్ అయితే 250. మేము 4 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 250 తీసుకున్నారు. అంటే ఈచ్ పర్సన్కి ఎంత వస్తుందో నాకు అంత ఐడియా అయితే లేదు. నేనైతే ఇన్స్టాగ్రామ్లో అయితే చూసి వెళ్ళిన. ప్రతిదీ చాలా బాగుంది అసలు. ఇక్కడ చూస్తారు కదా, మొత్తం పచ్చటి వాతావరణము, చాలా బాగుంటది. ఒక విలేజ్ లోపల ఇది కట్టింది. ఇంకోటి ఇక్కడ చూసుకుర్రా అంటే గోడల మీద చూడండి, ప్రతి పిల్లర్ మధ్యలో కలర్ఫుల్గా ఉంటాయి శివలింగాలు. మంచి బయట నుంచి చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ మొత్తము కాఫీ ఏదంటే అది దొరుకుతుంది. ఇంకా పిల్లలకు ఆడుకోవడం కోసం ఉంది, చాలా బాగుంది. అంటే రెస్టారెంట్ టైప్లో అనుకోండి, చిన్నగా ఏదైనా చిన్న చిన్నవి దొరుకుతుండొచ్చు, నాకు అంత ఐడియా లేదు, నేను వెళ్ళలేదు అక్కడికి ఇక్కడ దాకా. మాది సిరి చెప్తుంది హాయ్ అని, హాయ్ చెప్పేయండి అందరూ. మా దీక్ష పాపం ఇప్పటిదాకా కార్లో కూర్చొని కూర్చొని అలసిపోయింది కాబట్టి దీక్ష జుట్టు అంతా సరి చేసుకుంటుంది. ఇంకా ఇదైతే మొత్తం మన కార్ పార్కింగ్ అండి. బ్యాక్ సైడ్ ఉన్నది ఏంటంటే అక్కడ వర్కర్స్ కోసం అని నేను అనుకుంటున్నాను. సిరి అయితే అక్కడ కూర్చొని చాలా బాగా స్టైల్స్ ఇస్తుంది, ఫోజులు ఇస్తుంది. ఇంక ఇది ఎవరికైనా చాలా ఓపిక ఉంది, టైం ఉంది అనుకునే వాళ్ళు దీన్ని ప్రతి గోడ మీద ఇది చదువుకొని వెళ్ళొచ్చండి. అంటే ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది కదా, ఆ రకంగా అన్నట్టు అంత చదువుకొని వెళ్ళొచ్చు. మనకంత టైం లేకుండా అన్నట్టు. మనం వెళ్ళిందే 4 to 5 o'clock అట్లా వెళ్ళినాము. పెద్దగా ఉంది గుడి కూడా, లోపల చూడాల్సిన చాలా వరకు ఉంది. నేను ఆ 5 o'clock వెళ్తేనే నేను సాయం వరకు చూడలేను, అప్పటికే క్లోజ్ అయిపోయింది. మామూలుగానే కొన్నే చూసిన. ఇంకా ఇక్కడ సైడ్ వస్తేనేమో షాప్స్, ఈ షాప్స్ అన్నీ క్లోజే ఉన్నాయి. మరి అది ఓపెన్ ఉంటుందా ఉండదా మనకైతే పెద్దగా ఐడియా లేదు. అక్కడ నో మాస్క్ నో ఎంట్రీ అని ఉందండి. అది ఆయనేనండి గురూజీ, అక్కడ ఉంది కదా ఆయన పోస్టర్, ఆయన్నే గురూజీ. ఇది ఎవరైనా నడవరాని వాళ్ళకో లేకపోతే విఐపీలకో ఉండొచ్చు, ఇది మనకంత తెలీదు. ఇంకా చూసిర్రు కదా మొత్తం శివలింగాలే అండి. ఇది ఎవరైనా శివుని భక్తులు వెళ్ళిరనుకోండి ఈ టెంపుల్కి, వాళ్ళకైతే పెద్ద ఫెస్టివల్ లాగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది ఈ టెంపుల్ అయితే. లింగాలతోటి మొత్తం నిండిపోతుంది. శివుని అవతారాలు కూడా ఎన్ని రకాలు అంత అంత అందంగా ఉంటాయి అసలు, అంత బాగుంటాయి. మా సిరి దీక్ష బొట్లు పెట్టుకుంటున్నారు చూడండి అక్క చెల్లెలు, అంత ప్రేమగా ఉండాలండి అసలు అక్క చెల్లెళ్ళు అంటే. మా సిరి దీక్షను చూసి నేర్చుకోండి, అంత బాగుంటారు. ఎప్పుడు గుద్దుకుంటారో తెలియదు, ఎప్పుడు ఒకటవుతారో తెలియదు.
చూస్తారు కదా అన్ని శివలింగాలు ఇక్కడ. అదే భస్మంతో విభూతి అభిషేకాలు. అక్కడ మనకు అమౌంట్ ఇస్తే మీకు ఏ అభిషేకం కావాలన్నా ఆ ఐటమ్ ఇస్తారు వాళ్ళు. అంటే మనలో మనమే చదువుకోవాలనుకుంటాం మంత్రాలు, మనకు అంత ఐడియా లేదు. ఇక్కడ చూసిరా లింగం ఎంత బాగుంది కదా గోల్డ్ తోటి. దీన్ని ఫుల్గా ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి. ఇంకోటి మనం అమౌంట్ ఇస్తే అట్లా పైకి ఎక్కి ప్రదక్షిణలు కూడా చేయనిస్తారు. మేము ఇయ్యలే కాబట్టి మమ్మల్ని ఎక్కనియ్యలేరు పైనకు, ముఖేష్ కిందికి. ఇంకా ఇక్కడ చూస్తేనేమో లింగానికి అభిషేకం అయింది ఇప్పుడు ఇంతకుముందే, మొత్తం కాయిన్స్ తోటి. ఇది చూసి ఎన్ని లింగాలు ఉన్నాయి అసలు, అంత అద్భుతంగా ఉంది కదండి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు ప్లీజ్ షేర్ చేసుకోండి. ఎవరైనా తీసుకొని వెళ్ళాలనుకునే వాళ్ళు, ఈ టెంపుల్ గురించి తెలియని వాళ్ళు ఇది షేర్ చేయండి. మీరు చూసి ఒక లైక్ ఇచ్చారు అనుకోండి, ఇంకో 10 మందికి ఎక్కువ తెలుస్తుంది. ఓకేనా? సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఇంకా మీకు దీంట్లోనే ఇంకొక మంచి మంచి వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. ఇంకా కొన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను పెడతాను. అక్కడ చూసిర్రు కదా అన్ని రకాల దేవుళ్ళు ఎంత అద్భుతంగా ఉన్నారో చూసిర్రా కదా. ఇంకా లోపట దీంట్లో ఇంకోటి స్పెషల్ కూడా ఉందండి, మీరు ఫుల్ వీడియో అయితే చూడండి. ఏంటంటారా, రియల్ గోల్డ్ చూపిస్తాను నేను మీకు, నిజమైన బంగారము. ఎన్ని కిలోలు, కిలో 2 కిలోలు కాదండి, గ్రాము 2 గ్రాములు కూడా కాదు, 800 కిలోల గోల్డ్ అయితే చూపిస్తాను నేను మీకు. లింగం అండి 3 అడుగులు, 3 ఫీట్స్, 3 ఫీట్స్, అన్ని 800 కేజీ బంగారం తోటి చేసిరండి. ఎంత బాగుంటుంది తెలుసా అండి, అంత బాగుంటుంది. ఇక్కడ చూడండి ఒక్కొక్క కాంపౌండ్ వాళ్ళ లోపల కొన్ని శివలింగాలు ఉంటారు. అది ఎన్ని ఎన్ని ఉన్నాయి, లింగాలు ఎన్ని ఉన్నాయి, ఎప్పుడెప్పుడు పెట్టిర్రు అనేది ప్రతిదీ డీటెయిల్స్ అక్కడ ఉంటది. మీకు ఓపిక కనుక ఉంటే అది చదువుకుంటూ వెళ్తే ఇంకా బాగా నచ్చుతుంది. ఎందుకంటే దాని గురించి తెలుసుకుంటే ఇంకా ఎగ్జాక్ట్ బాగుంటది. కానీ మాకు అంత టైం లేదు కాబట్టి నేను తొందర తొందర వీడియో తీసుకుంటూ వెళ్ళిపోయినా. చూస్తురు కదా, ఏం లేదు, నేను చదవలేను కానీ హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటే అయితే వెళ్ళిపోయినా. అసలైంది ఇదండి. ఎంత బాగుంటుందా అంటే దీని లోపటికి పోయినాం అనుకోండి, మన మైండ్లో ఉన్న టెన్షన్ అంతా వెళ్ళిపోతుందండి, అంత బాగుంటది. చెట్లు, కొన్ని చెట్లు ఉన్నాయి లోపలికి ఎంట్రీ కాగానే చాలా బాగుంటది. ఆ సాంబ్రాణి స్మెల్కి ఆ చెట్ల దానికి అంత అద్భుతంగా ఉంటది.
ఇంకా అందులో మళ్ళా ఇంకోటి, అందులో మళ్ళా దేవుళ్ళు కూడా అంతే అద్భుతంగా ఉంటారు. మనకు దసరా టైంలో నవరాత్రుల 9 రోజుల నవరాత్రులల్లా ఏమైనా 9 అవతారాలు ఎత్తుతారు కదండి, దాని గురించి ఉంది. అది కూడా ఉంది. 9 అవతారాలు ఏమేమి అవతారాలు అనేసి అయితే అక్కడైతే ఒక ఆమె అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దీంట్లో ఇంకోటి చూడండి, ఆడ పటికలింగం అంట అండి. అక్కడ వైట్ కలర్లో కనిపిస్తుంది. నేను ఇప్పుడు మీకు జూమ్ చేసి కొంచెం చూపించడానికి ట్రై చేస్తా. అక్కడ చూస్తూనే ఉండండి, మొక్కండి, అందరు మొక్కండి, పవర్ఫుల్ దేవుడు. చూసిర్రు కదా ఎంత బాగున్నారో తెలుసా అండి. ఆ లింగం అయితే మొత్తం గ్లాస్గా ఉంటుంది, చాలా బాగుంటారు. ప్రతి అమ్మవార్ల ముఖాలు కూడా అంతే కలగా అంత అందంగా కనిపిస్తారు తెలుసా అండి. ఎంత బాగుంటారో వాళ్ళైతే. ఇంకెక్కడి నుంచి స్టార్ట్ అండి, అన్ని రకాల ప్రతి వాళ్ళది నేను ఫేస్ క్లియర్గా తీసిన అండ్ పేర్లు కూడా కొంతమందిది చూపించడానికైతే మ్యాక్సిమం ట్రై చేస్తున్నా. కానీ ఎవరైనా యాదగిరిగుట్టకు ప్లాన్ చేసుకుంటే కనుక పక్కా ఈ గుడికైతే వెళ్ళండి. అక్కడ నుంచి ఎంతో దూరం లేదు, ఒక 10 కిలోమీటర్సే. నేను మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తా. 10 కిలోమీటర్సే. చాలా బాగుంది అసలు, చెప్పుకోలేము, అంత అద్భుతంగా ఉంది గుడికైతే. మీరు వెళ్ళిన తర్వాత నన్నైతే తలుచుకుంటారు. ఎందుకంటే నేను ఒక ఇన్స్టాగ్రామ్ అయినా చూసినా కదా, తిరిగినంతసేపు చాలా చిరాకు వచ్చేసింది మా ఆయనకు నాకు. అరే ఆ గుడి కోసం తను, కానీ వచ్చిన తర్వాత అబ్బా ఇంత అందమైన గుడిని మిస్ చేసుకున్నాం అనేసి అర్ధనారీశ్వరుని అనుకుంటా, అదే శివుడు, పార్వతీ స్వామి శివుడు ఎంత బాగుంటారో తెలుసా అండి. నేను మా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మనకేదో అంత పెద్ద తెలుసు అనుకోకండి, మనకి ఏది కూడా తెలియదు, కొంచెం కొంచెమే తెలుసు. మనకు దేవుని భక్తి ఎక్కువ, కానీ దేవుని గుళ్ళ గురించి అంత పెద్దగా అయితే తెలియదు నాకు. ఓన్లీ పూజ చేసేంత వరకే. ఎందుకంటే వాళ్ళ గురించి తెలుసుకుంటే లేనిపోని అనుమానాలు మైండ్లో తిరుగుతాయని నేను ఎక్కువ అన్ని క్వశ్చన్లు మైండ్లో వేసుకోను. నాకు అనిపించిన దేవుళ్ళని అందరినీ మొక్కుతూ ఉంటా అంతే కదా. మీకు ఎలా ఉందో కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే ఎవరు అయితే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. కొంచెం అయితే సపోర్ట్ అయితే చేయండి రాదా. మీకోసం నేను ఇంత కష్టపడి వీడియో తీసుకొస్తే మీరు కొంచెం కూడా సపోర్ట్ చేయకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. ఫీల్గా మా మేము కదా. ఇదైతే విచిత్రంగా ఉండే అండి అక్కడ.
మన శివుడు. అక్కడ మనం వెళ్తుంటే అంటే ఫస్ట్ వన్, సెకండ్ వన్ అని ప్రతిదీ ఉంటుంది, అలా నెంబర్ వేసి ఉంటుంది. అదే ఆ కాంపౌండ్ వాళ్ళ లోపల లింగాలు ఉంటాయి కదా, ప్రతిది అది ఏ ఇయర్లా ఎన్ని పెట్టిర్రు, ఏ ఇయర్లా ఎన్ని ఫీజు చేసిర్రు అని ప్రతిదైతే మనకైతే అందులో నోట్ చేసి ఉంటుంది. అక్కడ మనకు బయట బోర్డులో అయితే ఎంట్రీ చేసి అయితే ఉంటుంది. మనం ప్రతిదీ చదువుకుంటా అంతే ఓపికతోటి మనం వెళ్తే గనక మీకు ప్రతిదీ క్లియర్గా తెలిసిపోతుంది. ఎందుకంటే కొంతమందికి, చాలా మందికి అట్లా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మనము అంత పెద్ద ఇదైతే కాదు, మనకు నచ్చింది మనం కళ్ళతోటి చూసి ఆస్వాదించే వరకే మనం అంతే, మనం అంత డీప్గా వెళ్ళి అంత ఇదైతే కాదు. పాపం వాస్తవానికైతే ఈ టెంపుల్ నేను చూసినప్పటి నుంచి పాపం మా ఆయన బుర్ర అయితే మామూలుగా తినలే అండి. 2 డేస్ లాస్ట్కి అయితే మండే రోజు అయితే తీసుకెళ్ళిపోయిండు. అయితే యాదగిరిగుట్ట గుడికి వెళ్ళలేము మేము, బయటకేంచే చూసుకొని దర్శనం బయటకించే మొక్కేసి వచ్చినాము. అక్కడ ఏంటంటే ఆ రోజు నుంచే స్టార్ట్ శివుంది కళ్యాణం అవుతుంది అన్నట్టు, శివుంది అన్న సారీ, యాదగిరిగుట్టలో వాళ్ళ కళ్యాణోత్సవం అనేసి ఇప్పుడైతే జాతర ఏదో నడుస్తుంది. మన 21 డేస్ 21st వరకు ఏమో ఉంది. ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు పక్కగా వెళ్ళండి. ఒక సైడ్ అయిపోయింది. ఇంకొక సైడ్లో కూడా సామి నుంచి స్టార్ట్ అయిందండి. ఇవి మొత్తం ఒక సైడ్ ఏమో ఫుల్గా పెట్టిర్రు, ఇంకో సైడ్ సామి పెట్టిర్రు. కానీ తెల్లగా పాలరాళ్ళతోటి ఇట్లా చెక్కేసినట్టు ఎంత అద్భుతంగా ఉన్నారో తెలుసా అండి వీళ్ళైతే. కొంతమంది కొన్ని చూసి ఆనందపడతారు అనడానికి నేనైతే ఎక్కువ శాతము ప్రకృతిని అండ్ దేవుళ్ళని వీళ్ళని చూసి నేను చాలా వరకు ఎగ్జైట్గా ఫీల్ అయిపోతా. అది ఏందో తెలీదు, నాలో ఒక తెలియని ఆనందం. అది దేంట్లో దొరకదు సంతోషము. కానీ బయట ప్రకృతిని ఇలాంటివి చూస్తే కనుక బాగా అసలు నేను ఎంత మూడ్ ఆబ్సెంట్లో ఆ రోజైతే టోటల్గా నాకు మొత్తం బాగాలేదు. కానీ ఆ దేవుళ్ళని చూసే వరకు అదొక తెలియని ఆనందం నాకు. సుబ్రహ్మణ్య స్వామి.
కానీ తెలంగాణలో ఎక్కువ శాతం సుబ్రహ్మణ్య స్వామిని మొక్కరు కదా అండి. నేను చాలా వరకు చూసిన సుబ్రహ్మణ్య స్వామి, నేను వచ్చిన కొత్తలో అయితే సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి అంటే ఎవ్వరికి కూడా అర్థం కాకపోతుండే, మురుగా అంటే కూడా ఎవరికి అర్థం కాకపోతుండే. కానీ తమిళనాడు సైడ్ అది చాలా అంటే చాలా మొక్కుతారు ఆ దేవుణ్ణి. ఇంకా దేవుళ్ళ వస్త్రాలు అవన్నీ అయితే ఫోల్డింగ్ చేస్తుర్రు. ఈ ఆరంగానే ఫోల్డింగ్ చేసుకుంటారు అన్నట్టు. పాపం మా ఆయన కష్టపడి వీడియో తీస్తుండే. ఇంకా ఇదైతే చూస్తారు కదా, 93 లింగాలు అంట దీంట్లో. ఇది నేను లైవ్ లో కూడా చూడలేదండి ఎన్ని లింగాలు, అసలు అక్కడ ఏముందా అని కూడా నేను చూడలేదు. నార్మల్ గా మీకు నేను వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు అప్పుడు నాకు కనిపించింది ఇక్కడ థర్డ్ వన్ ఇది. అరే ఎన్ని లింగాలు చూడలేదు నేను, సారీ. ఇక్కడ మనం వాకింగ్ చేసి చేసి టైర్డ్ అయిపోయినప్పుడు కూడా మనం కూర్చోవడం కోసం కూడా మంచిగా ఎక్కడిదక్కడ బెంచెస్ అయితే అరేంజ్ చేసిర్రు. ఇంకొకటి దీంట్లో ఫోర్త్ వన్ ఇది 93 లింగాలు ఉన్నాయంట దీంట్లో. ఎంత అద్భుతంగా ఉంటాయి తెలుసా అండి. పాలరాళ్ళతోటి రకరకాల రాళ్ళు, బ్లాక్ లో మాత్రమే ఉంటదని లేదు, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ వల్ల ఉంటాయి. చూస్తురా సుబ్రహ్మణ్య స్వామిని. అసలు ఎంత మిరాకిల్ తెలుసా అండి. అసలు 600 kgs gold అంటే గ్రేట్ కదండి. అక్కడ ఇంకోటి మనకు ఒక బుక్ కూడా ఇస్తారు శివునిది సంబంధించింది. ఇది ఫిఫ్త్ వన్, మనకు మొత్తంలో సెవెంత్ వన్ లా ఉంటది బంగార శివుడు, శివలింగం. ఇంకోటి దీంట్లో సాయిబాబా ఉంటాడు. ఏదో దీంట్లోనే సాయిబాబా ఎంత పురుషతో కూర్చుంటాడో తెలుసా అండి. రెండు కాలు చాపుకొని ఎంత అద్భుతంగా కూర్చుంటాడో, మంచిగా అనిపిస్తుంది అసలు, డిఫరెంట్ అనిపిస్తుంది. నేను ఎక్కడైతే ఇలాంటిదైతే ఎక్కడ నేను చూడలేదు, బాగా అనిపిస్తుంది ఇది కూడా నాకు. కానీ కొన్ని చాలా బాగా అనిపిస్తుంది అండి. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది మొత్తం ప్లేస్ ఉంది. వాటర్ కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. వాటర్ ఎక్కడిదక్కడ మనకు అందుబాటులో పెట్టిర్రు. అసలు దీనికి ప్రాబ్లం ఉందని చెప్పుకోవడానికి ఏది కూడా లేదండి. అంత బాగుంది అసలు టెంపుల్. అంటే పబ్లిక్ అయితే మళ్ళీ మార్నింగ్ వస్తారో తెలీదు, నేను వెళ్ళినప్పుడైతే నార్మల్గానే ఉన్నారు. అంత మనకు ఇబ్బంది పడే అంత వరకు అయితే ఏమి కూడా లేదు. అంత బాగుండే గుడి, నాకు చాలా బాగా నచ్చింది అసలు ఈ టెంపుల్. దీంతో నేను ఇంకో వీడియో కూడా, అసలు నేను ఆ రోజు రెండు గుడులకు రెండు టెంపుల్కి వెళ్ళినా కాబట్టి ఇది లాస్ట్ వన్ అని, లాస్ట్ వన్ కాదు ప్రతిది ఉంది ఇంకా ఉన్నాయి. కానీ అంటే మన గోల్డ్ దీంట్లోనే ఉంటది, అసలైన గోల్డ్. అసలు నేను నమ్మలేదండి అసలు అది రియల్ గోల్డ్ అని. ఎన్నిసార్లు అడిగినా అది రియల్ గోల్డా రియల్ గోల్డా అనేసి అవును అని చెప్పారు. ఇక్కడ అభిషేకం చేయాలంటే 1000 రూపీస్ ఈచ్ పర్సన్కి 1000 రూపీస్, హస్బెండ్ వైఫ్కి అయితే 2000 రూపీస్, కిడ్స్ ఇద్దరు హస్బెండ్ వైఫ్ ఇంకా 2 కిడ్స్ వరకు అయితే 2000 అని అన్నారు. మనకంత 2000 అంటారు కదా, ఏం డిస్కౌంట్ లేదా అంటే లేదన్నారు. ఓకేలే ఇంకా వద్దులే అనుకుని అయితే వచ్చేసినాము.
ఇదైతే ఒక లింగానికి అన్ని రకాల లింగాలు అయితే చెక్కుంది చూడండి. ఇది ఇక్కడ సైడ్ కనిపిస్తుంది కదా ఆ లింగానికి. కానీ ఇందులో నేను చూసిన కాడికి లింగాలు ఎన్ని ఉన్నాయో అండి, కానీ ప్రతి దాంట్లో సాయిబాబా కూడా అంతే ఉన్నాడు. అంటే ఆ గురువు గారు సాయిబాబా ఫ్యాన్ ఏమో అనుకుంటా, అందుకు ఎక్కువ పెట్టిండు సాయిబాబాలని అనిపించింది నాకు. కానీ ఇక్కడ చూస్తారు కదా, ఒక్కటే టైప్ లింగాలు అయితే కావు. అక్కడ ఉన్నాయి మనం టచ్ చేయలేము, కానీ ఇక్కడ ఉన్నాయి మనం టచ్ చేయొచ్చు. అవి చూడ్డానికి ఆ రకంగా ఉన్నాయి కానీ ముట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉన్నాయో తెలుసా అంటే అంత అంత బాగుంది అసలు ఒక్కొక్క లింగము. ఇంకా కూడా కడుతున్నారు, కానీ ఇంకా నేను చాలా వరకు మిస్ అయినా అనిపించింది టెంపుల్లో. మీకు ఒక విషయం చెప్పాలా, నిజము, నేను ఆ రోజు మొత్తం కూడా నాకు మొత్తం బాగాలేదు, హెల్త్ మొత్తమే ఆ రోజు బాగాలేదు. పొద్దున్న నుంచి కూడా నేను ఏది కూడా తినలేను ఆ రోజు మొత్తము. కానీ అదేందో తెలియదు కానీ ఈ గుళ్ళను చూసే వరకు అదొక తెలియని ఆనందము నాకు. ఈ గుడి ఒక్క గుడి కాదు, నెక్స్ట్ ఇంకొక గుడి కూడా చూసి వెళ్ళే వరకు నైట్ 11:30 అయింది. అంతవరకు కూడా నేను ఏమి కూడా తినలేదు, ఓన్లీ వాటర్ తోటే ఉన్నా నేను ఆ రోజు మొత్తం టోటల్గా. ఎందుకంటే మనకి హెల్త్ బాగాలేదు కదా. వీళ్ళని చూస్తే అదొక ఆనందం అంటారు కదా, మనిషికి ఒక ఇది అన్నట్టు, నాకు అదొక రోగం అంతే. ఇది చూసి బ్యాక్ సైడ్ కడుతున్నారు. ఇంకేందా అంటే అన్ని దేవుళ్ళని ఎందుకంటే ఒకటి రెండు కాదు కదండి, చాలా ఉన్నాయి, చాలా లింగాలు ఉన్నాయి కాబట్టి చాలా మంది వర్కర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడే నైటే మొత్తం వాష్ చేస్తుర్రు, ఎప్పటికప్పుడు కడిగేసేసి దానికి బొట్లు అయితే పెట్టేస్తున్నారు. ఇంక ఇక్కడ చూస్తుంటే గురువులు, శివుళ్ళు ప్రతిది ఉన్నారు. ఇంకా ఇలా నాకు కొన్ని డిఫరెంట్ అయిన గురూజీలు కనిపించారండి, వాళ్ళు ఎవరో నాకు కూడా తెలియదు. మొత్తం అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు చూడండి. ఆడ ఉన్నారు కదా, ప్రతిదీ రాసి ఉంది. 34 నంబర్ మనం ఇప్పుడు ఉన్నది. ఈయన ఎవరో నాకు ఇలా ఒక ఇద్దరు ముగ్గురు గురువులు చాలా డిఫరెంట్ అనిపించారు, కానీ వాళ్ళు ఎవరో మాత్రం నాకు అంత ఐడియా లేదు. చదువుదామా అంటే అంత ఓపిక కూడా లేదు, ఆల్రెడీ అప్పటికే చీకటి అయిపోయింది. ఈయన చాలా డిఫరెంట్ అనిపించిండు, అందుకు నేను జూమ్ చేసి మరీ తీసిన వీళ్ళని. వీళ్ళంతా కొత్త కొత్తగా అనిపించారు. సరే కొత్తగా వచ్చిర్రేమో గురువులు అనుకొని సైలెంట్ ఉండిపోయినా. ఇంకొక వాళ్ళు అయితే మనకు తెలుసు, మనం రెగ్యులర్ మొక్కుతుంటాం కాబట్టి ఆయన మనకు తెలుసు. ఇంక ఈయన కూడా నాకు తెలియదు. ఇంకా ఎవరైనా కానీ ఈ గుడికైతే వెళ్ళాలనుకోండి చాలా బాగుంటుందండి. అంత ఇంకోటి ఇది వాటర్ ఉంటుందండి ఈ టెంపుల్లో. ఈ వాటర్ లోపల కొన్ని లింగాలు ఉంటాయి. ఆ లింగాలకు ఎప్పుడు అభిషేకం అయితేనే ఉంటాయంట. కానీ ఇది మేము చూద్దామని పోయినాం కానీ ఇది మిస్ అయిపోయింది. 7:30 వరకు టైం ఉంటుందంట, కానీ నేను వెళ్ళే 7 o'clock వరకు అది క్లోజ్ అయిపోయింది. ఆడ గేట్ని ఎంత పట్టుకొని ఊపినా కానీ ఎవరైతే కూడా ఓపెన్ చేయలేరు. అంటే టైం అయిపోయిన తర్వాత ఎవరేం ఓపెన్ చేస్తారులేండి, వాళ్ళనే తప్పేముంది మనల్ని తప్పు పెట్టుకొని.
ఇంక ఇవన్నీ లింగాలేనండి. ఇవన్నిటికీ బొట్లు, సాయిబాబా చూస్తుర్రా ఆడ అన్నం కలుపుతుండు. ఇంకా బొట్లు అన్నీ అయితే పెడుతున్నారు. ఇంకా పెట్టి అప్పుడు క్లియర్ చేసేసుకుంటున్నారు అన్నట్టు. ఇక్కడ చూసిర్రు కదా, మంచి చాలా బాగుంటదండి. కానీ ఈ సమ్మర్లో కనుక మీరు వెళ్ళాలనుకుంటే కొంచెం ఈవినింగ్ టైంలో వెళ్తే, ఒక 3 o'clock అట్లా వెళ్తే కనుక మొత్తం మంచిగా చూడొచ్చు. అంటే మీరు అంత చదువుకుంటా మెల్లగా వెళ్ళాలనుకుంటే కొంచెం కొంచెం తొందరనే వెళ్తే ఇంకా బాగుంటది. ఎందుకంటే చాలా వరకు ఉంటాయి కాబట్టి మనం చూసుకుంటా చాలా ఓపికగా చదువుకుంటా వెళ్ళాలి కనుక ఓపిక ఉన్న వాళ్ళైతే చాలా వరకు దీన్ని చదువుకుంటా దాని మీనింగ్ అర్థం చేసుకుంటూ వెళ్ళడం చాలా బాగుంటది. ఇంక ఈడైతే చాలా పెద్ద లింగం ఉంది, బాగుంటది ఇది కూడా అక్కడ. కానీ ఎండాకాలంలో ఏమైపోతుంది అంటే మొత్తం కాళ్ళన్నీ కాలుతాయండి, అదే పెద్ద ప్రాబ్లము. నేను 5 o'clock వెళ్ళినా కాబట్టి నాకు క్లైమేట్ చాలా వరకు సపోర్ట్ చేసింది. ఎందుకంటే అప్పుడు వాతావరణం చల్లబడుతుంటుంది కాబట్టి అంత పెద్ద మాకు ఎఫెక్ట్ అయితే ఏమి అనిపించలేదు. అప్పటికైనా చెమటలు కారిపోతున్నాయి కానీ ఏం లేదు, తుడుచుకొని దేవుని భక్తి మీద, దేవుని భక్తురాలిని కదా అన్నట్టు పోయినా. ఇక చూసిర్రు కదా లింగం ఎంత బాగుందో. Thank you for watching. Subscribe to my channel.